చాలా పేదరికంలో ఉన్నారు. మరి వారి కుమార్తెల వివాహం కొరకు కూడా వారి దగ్గర ఎటువంటి డబ్బులు కానీ లేవు. వారు బయట కూడా చెప్పలేని పరిస్థితి. ఇటువంటి సమయంలో మనకు మన తెలుగుదేశం పార్టీ నాయకుడైన ఫయాజ్ ద్వారా మరి పేద కుమార్తెల వివాహం కొరకు ఆయన ముందుకొచ్చి మన మంత్రివర్యులు గౌరవ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి తమ్ముడు, మన ప్రియతమ నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి ద్వారా మరి ఈరోజు అలాగే రాహుల్ రెడ్డి యువరి ద్వారా కూడా వారికి ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. ఒకే ఒక్కటి నేను విషయం తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కూడా దుల్హన్ పథకం కింద మరి నేరుగా 50,000 రూపాయలు పెళ్లి కుమార్తెల ఖాతాలోకి ఇచ్చిన ఘనత మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొందుపరచడం జరిగింది. వివాహాల కొరకు అలా 1,00,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ప్రకటించడం జరిగింది. అది కూడా తొందరలోనే మరి వారి ఖాతాలోనే నేరుగా ఇచ్చేందుకు కూడా మరి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నారు. ఇది కూడా తొందరలో జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు ఆర్థిక సహాయం అందిస్తున్నామో వారికి కూడా మన గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ గారి ద్వారా వారికి కూడా దుల్హన్ పథకం కింద 1,00,000 రూపాయలు అందజేసే ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.